శాతవాహన విశ్వవిద్యాలయ లా కళాశాల విద్యార్థులు తప్పనిసరిగా హాజరు నిబంధనను రద్దు చేయాలని, అందరు విద్యార్థులకు ఇంటర్నల్ పరీక్షలకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రెండో రోజు నిరసన కొనసాగించారు. హాజరు నిబంధన రద్దు చేయాలి, అందరికీ ఇంటర్నల్స్ హక్కు అని నినాదాలు చేస్తూ కళాశాల ప్రాంగణంలో నిరసన కొనసాగించారు. యూనివర్సిటీ అధికారులు స్పందించాలని వారు విజ్ఞప్తి చేశారు.
అదే పద్ధతే కాదు.
ఏం సమాధానం? అందరూ ఏం చెప్తారు సార్?
దాన్ని అదే అంటారు.
ఒక్క
ఇబ్బంది పడతారు.
అరే మేము ఈడ కూర్చున్నాం
అట్లా ఇక్కడ కూర్చోడానికి రాదు, ఆయనకి ఎదురుగా ఆడ కూర్చోండి. మనం కూర్చుంటే ఏమన్నామా ఏమన్నా అన్నామా? ఇది తప్పు అవుతుంది, అది తర్వాత ఇబ్బంది పడతారు. మీరు law students మళ్ళా అనవసరం. పోనీ పోనీ.
స్టూడెంట్ ఎంత వాల్యూ ఇచ్చిర్రు సార్ మరి?
అరే
స్టూడెంట్ మస్తు వాల్యూ ఇచ్చిపోయింది సార్. బీసీ సార్ బాగా వాల్యూ ఇస్తారు.
పోతారు కదా సార్, పోన్రి సార్, పోన్రి
స్టూడెంట్స్ కోసం ఎవరు లేరు ఇక్కడ సారు.
పోన్రి సార్, పోతారు కదా, పోన్రి.
వాళ్ళు ఉన్నది స్టూడెంట్స్ కోసం కాదు.
ఏ సార్ పోతారంట, పోన్రి పోనీయండి. సార్ నుంచి రేపట్టండి మనం.
స్టూడెంట్స్ కోసం కాదు అవన్నీ.
ఆదిలాబాద్ ఉన్నారు, నిజామాబాద్ ఉన్నారు, కామారెడ్డి ఉన్నారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పక్కా రావాలంటే ఎవడు వస్తలేడు సార్. లిమిట్ తీసేయాలి, అందరూ వస్తారు.
ఆ నైన్టీ మెంబర్స్ రావాలంటే మీరే ఆపుతారు.
పక్కా వాళ్ళే రావాలంటే సెవెంటీ ఫైవ్ రావాలి పక్కా అంటే వీలైతలేదు సార్. సార్ మీకు ఇరవై నాలుగు గంటలు పది మంది విద్యార్థులు చాలు నాకు.
Sir sir
ఆ
హండ్రెడ్ పర్సెంట్ పెట్టాం.
hundred percent పెట్టారు సార్, ఎవరు రారు.
ముడ్డికి సీపీలు కట్టి ఆ సైజు ఉన్న ఎస్సీల లెక్క ట్రీట్ చేస్తా అని చెప్పి చూస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ పెట్టారు.
అంటే ఇక్కడ కాలేజీలో ఎవరికి కూడా తనిఖీ ఎత్తుకొని మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఏయ్, ఉన్నదా? కేసు పెడతా కాలేజీలో.
చిన్న పిల్లలు
ఇరవై ఐదు మందిని ఫెయిల్ చేస్తారు ఎంబీఏలా.
సార్ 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 ఈ అక్కకు ఒక త్రీ మంత్స్ రోజు ఎంత వస్తుంది సార్?
కాదు సార్, ఇప్పుడు తినడానికి ఏందా సార్?
Seventy five percent
తినడానికి ఏందా? మా ఫ్యాకల్టీ రోజు తినేటప్పుడు మమ్మల్ని అడుగుతారు, తిన్నారా మీరు? తిన్న మేము వాళ్ళని బతిలాడి సరే మేడం తినండి మేము బయట తినేస్తాం అంటే కానీ తింటలేరు వాళ్ళు.
తినుడు ఎక్కడ జాయిలా
ఈయనకి ఏమైనా ఉన్నదా బుద్ధి ఉన్నదా? మీరు ప్రజలు తిన విద్యార్థులు తినకుండా ఉంటే ఎట్లా తినడానికి ఏంటి ఆయన?
ఇప్పటి వరకు కూడా తినలేదు సార్. మీరు ఇప్పటి వరకు స్టాఫ్ అన్నం తినలే.
సార్ మీకు మీకేమన్నా ఇబ్బంది అవుతుందంటే క్యాంపస్ ఇన్స్పెక్టర్ అంటే వీడు భయపడతాడు అనుకుంటుర్రు.
ఒక్క ఇయర్ పోతుంది కావచ్చు సార్, ఒక్క ఇయర్ పోతుంది కావచ్చు.
వీడిని బెదిరిందంటే వీడు భయపడతాడు అనుకుంటుర్రు. నలుగురు పోలీసులు తీసుకొచ్చి వీళ్ళని ఆపాలి అంటే అవుతారు అనుకుంటుర్రు.
సార్, ఇప్పుడు ఏ ఏ యూనివర్సిటీ ఫాలో అవుతుంది సార్? మీరు అంటున్న సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏ యూనివర్సిటీ ఫాలో అవుతుంది? అది కూడా చెప్పండి సార్.
టెన్ టు ఫైవ్ ఎక్కడ సార్ క్లాసు?
ఓయూ చెప్పండి సార్, కేయూ చెప్పండి.
టెన్ టు ఫైవ్ ఉన్నాయా? మొన్న వచ్చిన బీఓఎస్ చెప్పిండు వన్ థర్టీ రాకాని
టైమింగ్స్ తెలుసా సార్? అక్కడ టెన్ టు వన్
బిఓఎస్.
ఓకే.
సార్ నాకు గవర్నర్ తోటి లెటర్ రాపిచ్చి సార్.
గవర్నర్తో లెటర్ పంపించారు.
ఆ, గవర్నర్ తోటి మాకు వైస్ ఛాన్సలర్ వద్దు సార్, ఛాన్సలర్ రమ్మను.
ఎగ్జామినేషన్ కాదు సార్, స్కాలర్షిప్
స్కాలర్షిప్ కోసం.
శాస్త్రం వచ్చి మాట్లాడబోతుంది. ఏయ్, మనకు ఎవరు కావాలి? గవర్నర్ రావాలి. Governor, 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 governor.
Sir అందరూ.